గుంటూరు మంగళదాస్ నగర్లోని శ్రీ వాసవి wholesale cloth merchant welfare association and society పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకుని పదహారు సంవత్సరాల్లో అడుగు పెడుతున్న సందర్భంగా శుక్రవారం సాయంత్రం శ్రీ శ్రావణ మాసం వరలక్ష్మి పూజ సందర్భంగా లక్కీ డ్రా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా president Achyuta Srinivasarao coupons draw box open చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం సెక్రటరీ అమర శ్రీనివాసరావు విజేతల పేర్లు ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రావణ మాసం వరలక్ష్మి పూజ సందర్భంగా లక్కీ డ్రా కార్యక్రమంలో విజేతలైన పన్నెండు మందికి విలువైన పట్టు చీరలను అందజేశామని, మొదటి ముగ్గురు విజేతలు అనిత, టి నాగమల్లేశ్వరి, సిహెచ్ పద్మ ఈ కార్యక్రమాన్ని పట్టు చీరలు అందించిన దాతలు మంత్ర శారీస్ మరియు లక్ష్మీ శ్రీనివాస్ శారీస్ సెంటర్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో president Achyuta Srinivasarao, secretary Amara Srinivasarao, treasurer Pachipulusu Sambasivarao, పలువురు కార్యనిర్వాహక సభ్యులు పాల్గొన్నారు.
తీపియండి.
ఆగండి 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 ఆగండి.
ఆ, ఇంకా వేస్తుంది అమ్మాయి, వేస్తుంది రాసి. టీ బిస్కెట్ అన్నా తెప్పియచ్చు కదా, టీ బిస్కెట్ అయినా.
ఓకేనా? ఒక్క నిమిషం, ఏమన్నా ఇంకా ఉందా మీది?
ఆడన్నా చెప్పాను కాస్త మా అదిగో అక్కడ వేసా.
అంతేనా? ఒక్కొక్కరి చేత ఒకటి తీపిస్తారండి.
మా షాప్ నెంబర్. అరే, మా షాప్ నెంబరే.
హలో, Coupon number ninety six T Anitha. First winner వచ్చేసి
వేసింది, వేసింది అమ్మాయి వేసింది.
పేరు టి అనిత.
సరిపోయింది నా.
మర్చెంట్ సొసైటీ అండ్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మొదటి శ్రావణ శుక్రవారం, రెండో శ్రావణ శుక్రవారం రెండో వారం వరలక్ష్మి పూజ సందర్భంగా శ్రావణ లక్ష్మి డ్రా చీరల డ్రాలో మొదటి ముగ్గురు ఈరోజు గెలుపొందినారు.
రెండవ శుక్రవారం వరలక్ష్మి పూజ శ్రావణ లక్ష్మి చీరల
ఒకటి అనిత, రెండు నాగమల్లేశ్వరి, సిహెచ్సి పద్మ. వీళ్ళకి ప్రైజులు ఇవ్వడం జరిగినది. ఇంకా మిగతా రావాల్సిన వాళ్ళు ఎనిమిది మంది ఉన్నారు.
మిగతా తొమ్మిది తొమ్మిది.
వాళ్ళు కూడా ఎప్పుడు వచ్చినా సరే మేము ప్రైజులు కూడా సిద్ధంగా ఉన్నాము. కావున మీరు వచ్చిన వాళ్ళు తీసుకొని మమ్మల్ని ఆనందింపజేయవలసిందిగా కోరుచున్నాం. కస్టమర్ల దేవుళ్ళందరికీ ఇదే మా నమస్కారం.
గుంటూరు మంగళదాస్ నగర్లో ఉన్నటువంటి శ్రీ వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ వస్త్ర వ్యాపారస్తులు అందరం కూడా ఈరోజు ఈ మార్కెట్ కన్స్ట్రక్షన్ జరిగి పదిహేను సంవత్సరాల నుండి పదహారు వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మరియు మా కస్టమర్లు అందరూ కూడా కోరిక మేరకు శ్రావణ మాసం మమ్మల్ని ఆదరించి ఇంతటి అభివృద్ధిలోకి తీసుకొచ్చిన వాసవి క్లాత్ మార్కెట్ ఆడపడుచుల కోసం మా మార్కెట్ షాప్ యజమానులందరం కలిసి సందర్భంగా స్పెషల్ డేగా మా ఆడపడుచుల వాసవి క్లాత్ మార్కెట్ ఆడపడుచుల కోసం పన్నెండు మందికి ఎంచుకొని డ్రాలో పన్నెండు చీరలు, పట్టు చీరలు ఇవ్వటం జరిగినది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో విచ్చేసి అలాగే ముగ్గురు కూపన్స్ చూపించి వారి యొక్క శారీస్ తీసుకుని వెళ్ళి మా యొక్క ఆనందంతో మమ్మల్ని అందరినీ కూడా ఉంచారు. ఇలాగే ప్రతి శుక్రవారం చేయాలని తలంపులో ఉన్నాము. మా షాప్ యజమానులందరం కూడా కూర్చొని శ్రావణ మాసం మిగతా మూడో వారం, నాలుగో వారం కూడా ఇలా నిర్వహించడానికి.